ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పదహారో తారీఖు బుధవారం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, మీరు అయితే రేపటి రోజున ఒక పెద్ద సమస్య నుండి బయటపడబోతున్నారు. ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఎవరైనా కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ని కనుక చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతుందంటే చాలా అంటే చాలా అదృష్టం వీరికి రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే ఒక పెద్ద సమస్య నుండి వీరు బయటపడుతున్నారనే చెప్పుకోవాలండి. ఈ యొక్క రాశి వారు కుజగ్రహం యొక్క ప్రభావంతో అంతర్దృష్టిని కలిగి ఉంటారు. అంతర్లీనంగా అసాధారణమైనటువంటి దృష్టిని, దాగి ఉన్నటువంటి రహస్యాలను కనుగొన్నటువంటి శక్తి వీరికి ఉంటుంది. అందుకే వీరు పరిశోధకులుగా, అంతర్శాస్త్రవేత్తల, ప్రముఖమైనటువంటి వ్యక్తులుగా వీరు రాణిస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్క సమస్యని కూడా అంతర్గతంగా ఎదుర్కొనేటువంటి సామర్థ్యాలను కలిగి ఉంటారు. మీ జీవితం అనేది పలుమార్లు మార్పు చెంది అసాధారణమైనటువంటి పట్టుదల, కృషి చేయగలిగేటువంటి శక్తి మిమ్మల్ని సాధారణమైనటువంటి వ్యక్తుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుందండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు అత్యంత విశ్వసనీయులు, అంకిత భావం కలవారు. ఒక్కసారి వీరికి నచ్చినటువంటి వ్యక్తి వారి యొక్క లక్ష్యాలను, అంకిత భావాలు అన్నీ కూడా నిజాయితీగా ఉంటే కనుక మీ యొక్క మిత్రులకు ఎటువంటి సహాయం చేయడానికైనా మీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. మీ యొక్క స్నేహంతో ఎంతో లోతైనటువంటి భావాలను నమ్మేటటువంటి వారిలో మీరు ఎంతో కూడా నిజాయితీగా ఉంటారని చెప్పుకోవాలి. మీలోని భావోద్వేగాలు ఎంతో లోతైనవి. ఏ విషయాన్ని అయినా మనసారా స్వీకరించేటువంటి శక్తి మీకుంటుంది. వీరిని ఎవరైనా ప్రేమిస్తే గనుక మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. ద్వేషం చేస్తున్నా కూడా అదే విధంగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఇంకా రెట్టింపుగా ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వీరి యొక్క జీవితానికి సంబంధించి లోతైనటువంటి జీవిత సత్యాలను తెలుసుకోవాలనేటువంటి ఆలోచనలతో ఉంటారు. వీరికి ఆధ్యాత్మిక, ఆధునిక రంగాలపై సమానమైనటువంటి ఆసక్తి ఉంటుంది. వీరు ఎటువంటి ముసుగులు లేకుండా సామాజికం పట్ల నిజమైనటువంటి తత్వాన్ని తెలుసుకోవాలనేటటువంటి ఆలోచనలతోనే జీవిస్తూ ఉంటారు. వీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వారిలో ఉండేటువంటి నిజమైనటువంటి స్వభావాన్ని తెలుసుకునేటువంటి శక్తి వీరిలో ఉంది. మీలో ఉండేటువంటి సహజమైనటువంటి దృష్టి, నాయకత్వ లక్షణాలు మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉండేటువంటి సంకల్ప శక్తి మీరు సమాజంలో గొప్ప గొప్ప మార్పులను తీసుకొచ్చేటువంటి సహజమైనటువంటి గుణాలను కలిగి ఉంటారు. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుటుంబ విషయానికి వస్తే రేపు మధ్యమంగా కనిపిస్తుందండి. మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో కొంచెం వారి యొక్క ఆరోగ్యం పట్ల చిన్నపాటి జాగ్రత్తలు వహించవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. వారికి అవసరమైనటువంటి సహాయాన్ని అయితే అందించడం అయితే చాలా మంచిదండి. అదేవిధంగా మీ యొక్క తోబుట్టువుల మధ్య మీకు అయితే పూర్తి మద్దతు అయితే లభిస్తుందండి. వారి యొక్క సహాయంతో మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో ఎవరితోనూ ప్రతికూల భావాలను కలిగి ఉండకుండా అందరితోనూ మంచి సంబంధాలను నెలకొల్పుకోండి. మీరు వారితో ఆప్యాయంగా ఉండటం వల్ల వారి యొక్క మనసును గెలుచుకోగలుగుతారు. మంగళవారము మరియు బుధవారము కుటుంబానికి అనుకూలమైనటువంటి పరిస్థితులుగా ఉంటాయండి. సోమవారము, శనివారము కుటుంబానికి సంబంధించినటువంటి పరిస్థితుల విషయంలో మీరైతే కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వారం మధ్య సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి గడిపేటువంటి సమయం మీకు మంచి ఆనందాన్ని కలుగజేస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుటుంబం యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క రాశి వారికి వ్యక్తిగతంగా ఆధిపత్యం అనేది అధికంగా ఉంటుందండి. మీరు మీ యొక్క పని విధానాల్లో అన్ని విధాలుగా అర్హతను అయితే పొందుకోవచ్చండి. మీ యొక్క మార్పు వల్ల మీకు అన్ని విధాలుగా మంచి పేరు ప్రఖ్యాతులను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి. మీరు మీ మీ కార్యరంగాల్లో కొత్త పద్ధతులను అవలంబించడం ద్వారా మీ యొక్క పని సామర్థ్యాన్ని పెంచుకోవచ్చన్నమాట. అంటే మీ యొక్క శుక్రగ్రహ గోచారం వల్ల మీ యొక్క కార్యాలయాల్లో మీరు ఉన్నత స్థాయిలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ప్రత్యర్థులను వ్యతిరేకంగా తీసుకోకండి. ఎందుకంటే మీరు పనిచేసేటువంటి కార్యక్రమాల్లో వ్యతిరేకంగా ఉన్నటువంటి మనుషుల వల్ల వారి వల్ల మీరు కొన్ని అవమానమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక తమ మాటలు మరియు చర్యలతో జాగ్రత్తగా ఉండాలి. విదేశాల్లో పనిచేసేటువంటి ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క భారం అనేది కొంత అనుకూలంగా కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇక వృత్తిపరంగా అయితే మంగళవారము మరియు బుధవారము అత్యంత అనుకూలమైనటువంటి రోజులండి. అదేవిధంగా సోమవారము, శనివారము ఈ రెండింటి రోజుల్లో మీరు ఉద్యోగపరంగా కొన్ని కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి ఆందోళనగా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ జీవితంలో మీ యొక్క ఖర్చుల గురించి కొంత ఆందోళన చెందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తుల ఒప్పందాల నుంచి మీరు అయితే మంచి డబ్బును సంపాదించుకోగలుగుతారండి. ఇంకా పాత రుణాలను తిరిగి చెల్లించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయండి. ఇక మీరు పెద్ద మొత్తంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంటే పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో ప్లాన్ చేసుకుని ఉన్నట్లయితే కనుక మీరు అటువంటి వాటిలో మీకు ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. చివరిలో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి మంచి ప్రణాళికలు అవసరమని మీకు మీరుగానే గుర్తించుకుంటారండి. కాబట్టి మీ యొక్క ఖర్చుల్ని నియంత్రించుకొని మీ యొక్క ఆర్థిక పెరుగుదలపై మీరు దృష్టి పెట్టుకోవాల్సినటువంటి అంశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. పరిచయస్తుల చెడు అలవాట్ల కారణంగా మీరు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడవలసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి వారికి డబ్బును అందించకుండా జాగ్రత్త పడండి. మంగళవారము మరియు బుధవారము మీకు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలకు అనుకూలమైనటువంటి రోజులుగా కనిపిస్తున్నప్పటికీ సోమవారము మరియు శనివారము మీ యొక్క ఖర్చులపై నియంత్రణ అనేది ఖచ్చితంగా ఉంచుకోవాలి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ వారం చాలా అనుకూలమైనటువంటి రోజుగా కనిపిస్తుందండి. మీరు కొత్త వ్యాపారాలను పెట్టుకోవడంలో మంచి మంచి వ్యూహాలను, మంచి మంచి ఐడియాలను ఆలోచించడంలో మంచి ఫలితాలను అయితే సాధిస్తారన్నమాట. మీరు తీయగా మాట్లాడడం ద్వారా కస్టమర్ల యొక్క, వ్యాపారస్తుల యొక్క హృదయాలను ఖచ్చితంగా గెలుచుకోగలుగుతారు. దీని వలన మీ యొక్క వ్యాపారం అనేది విస్తరిస్తుంది. దీనివల్ల మీరు మంచి మంచి లాభాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే వ్యాపారంలో ప్రత్యర్థులను అయితే తేలికగా తీసుకోకండి, ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా ఆలోచనలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలతో వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి వారికి కొంచెం ప్రతికూలమైనటువంటి వ్యవహారాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. రేపటి రోజున మీకు కొంత అనుకూలంగా అయితే లేదండి. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేసి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అయితే చాలా మంచిది. మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏదే తలెత్తేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వీటి నుండి మీరు మీ యొక్క గోచార ఫలితాలు రీత్యా వాటి నుండి తప్పించుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా చిన్న చిన్న ఒత్తిళ్లు అయితే గురి అవ్వాల్సి ఉంటుందండి. మీరు మీ యొక్క ఆరోగ్య విషయంపై అంటే మీరు కొంతమేర విశ్రాంతికి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. దానికి సంబంధించినటువంటి చేయవలసింది ఏమిటంటే మీరు దానికి సంబంధించి ధ్యానం చేయడం, యోగా వంటివి మీ యొక్క ఒత్తిడిని తగ్గించేటందుకు మీకు చాలా సహాయపడతాయి. మీ యొక్క ఆరోగ్యాన్ని సక్రమంగా ఉంచుకోవడానికి మీ యొక్క నిద్రకు సంబంధించిన వంటి తేలికైనటువంటి ప్రశాంతంగా ఉండేటువంటి పద్ధతులను అవలంబించుకోండి. అదేవిధంగా మంచి ఆహారాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక పోటీ పరీక్షల్లో పాల్గొనేటువంటి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఉందండి. మీరు కొత్త అధ్యయన పద్ధతులను అవలంబించడం ద్వారా మెరుగైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా పెంపొందించుకోగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి యొక్క వివాహితులకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉందండి. మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క భావాలను అయితే అర్థం చేసుకుంటారండి. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క దాంపత్య జీవితం అంతా కూడా చాలా అనుకూలంగా ఆనందకరంగా ఉంటుందండి. సుఖ గోచారంతో మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు సత్సంబంధాలు అనేవి కలుగుతాయండి. ఇంకా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీరు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవచ్చండి. ఇవి మీ యొక్క భవిష్యత్తుకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయన్నమాట. ఇక ఖర్చులు అనేవి రేపటి రోజున మీకు కొంచెం అధికంగా ఉండవచ్చండి. కాబట్టి వాటి నుండి అయితే మీరు అధిగమించుకోవచ్చండి. కొంతమేర జాగ్రత్తలు వహించండి. ఇక ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటపడుతున్నారు అని చెబుతున్నాం కదండి. అది ఏమిటి అంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలన్నమాట. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ని కానీ లేదంటే సీట్ బెల్ట్ని కానీ ఖచ్చితంగా ధరించాలి అండి. రేపటి రోజున ప్రయాణాలను వాయిదా వేసుకోవడం కూడా చాలా ఉత్తమమని చెప్పుకోవాలండి. రేపటి రోజున మీకు ప్రతికూలంగా గడవబోతుంది కాబట్టి ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాల్లో కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించవలసినటువంటి టైం అయితే ఉందండి. మీరు తప్పకుండా ఒక పెద్ద సమస్య నుండి బయటపడవచ్చని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున చిన్న చిన్న జాగ్రత్తలు వహించడం వలన ఇంకా మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరినొకరు అప్యాయించుకుంటూ మీరు అయితే ప్రయత్నాలు చేయండి. మీరు కలిసి గడిపినటువంటి సమయం మీ యొక్క అనుబంధాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో కలిసి ఉండటానికి కొత్త ప్రయాణికలు ప్రణాళికలు కూడా ఇంకా పెంపొందించుకోవచ్చు అన్నమాట. బుధవారము గురువారము రోజుల్లో ప్రేమ జీవితానికి చాలా అనుకూలమైనటువంటి రోజులండి. మీ యొక్క పరిచయస్తుల అంటే చెడు అలవాట్ల ప్రభావితం కాకుండా మీ యొక్క ప్రేమ అనేది జాగ్రత్తలు అయితే వహించండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున కొంత ప్రతికూలంగా కొంత అనుకూలంగా ఉందని మాత్రమే చెప్పుకోవచ్చండి. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు అయితే శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించడం ద్వారా మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. మీరు నిత్యం కూడా శివనామ స్మరణ అనేది చేసుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని మీకు వీలు అయితే నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా మీకు ప్రతికూలమైనటువంటి అంశాలు అనుకూలంగా మారుతాయండి. అదేవిధంగా మీకు వీలైతే శివునికి అభిషేకం కూడా చేస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో అయితే మీరు తప్పించుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఆహారాన్ని దానం చేయడం ద్వారా మీకు ఆర్థికమైనటువంటి ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దొరికిపోతాయండి. సో చూశారు కదండి, రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.